నమస్తే, నేను మీ సతీష్. మళ్ళీ జైలుకే వల్లభనేని వంశీకి సుప్రీం షాక్. ఏదైతే Satyavardhan కిడ్నాప్ కేసు తోటి అరెస్ట్ అయ్యి రిమాండ్ ఖైదీగా కృష్ణా జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉంటున్నటువంటి Vallabhaneni Vamsi పైన ఆ తర్వాత అనేక కేసుల్లో పీటీ వారెంట్లు కూడా పోలీసులు మూవ్ చేసినటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే ఫిబ్రవరి 20, 2024 సంవత్సరం మరి గన్నవరంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన ఆనాడు Vallabhaneni Vamsi ఎమ్మెల్యేగా ఉంటున్నప్పుడు ఆయన అనుచరులు ఏ రకంగా పాశవికంగా దాడి చేశారు, అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ని ధ్వంసం చేయటం, అక్కడ ఉన్నటువంటి కార్లను తగలబెట్టడం, అదే క్రమంలో అక్కడున్నటువంటి కార్యకర్తలపైన, అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులపైన, కార్యాలయంలో ఉండేటువంటి పార్టీ కార్యాలయంలో ఉన్నటువంటి సిబ్బంది పైన కూడా పాశవికంగా దాడి చేశారు. ఆ అంశంలో కూడా కేసు నమోదైంది. దానిపైన కూడా పీటీ వారెంట్ మూవ్ చేశారు. ఆ అంశంలో కూడా ప్రాథమికమైనటువంటి ఆధారాలని, సాక్ష్యాలని న్యాయస్థానం ముందు పెట్టడంతో వల్లభనేని వంశీకి ఆ కేసులో కూడా రిమాండ్ విధించినటువంటి పరిస్థితి. ఆ తర్వాత చూస్తే నకిలీ ఇళ్ల పట్టాలు, మరి ఎన్నికలకు ముందు ప్రజల్ని మరి నమ్మించి మోసం చేసే విధంగా, వాళ్ళని ప్రలోభ పెట్టే విధంగా నకిలీ ఇళ్ల పట్టాలు తయారు చేసి అందులో కూడా అధికారులకి సంబంధించి సంతకాల్ని ఫోర్జరీ చేయటం, ప్రభుత్వ అధికారులు ఎంఆర్ఓలు, ఆర్డీఓల స్థాయి అధికారుల సంతకాల్ని ఫోర్జరీ చేసినటువంటి కేసు, ఆ నకిలీ ఇళ్ల పట్టాల కేసులో కూడా మరి వంశీ పాత్ర ఉంది అనేటువంటిది నిర్ధారణ కావటం, దానిపైన కూడా ఒక కేసు నమోదు కావటం, దానిపైన మరి న్యాయస్థానంలో కూడా ప్రాథమికమైనటువంటి ఆధారాలు సమర్పించడంతో ఆ కేసులో కూడా వల్లభనేని వంశీకి న్యాయస్థానం రిమాండ్ విధించినటువంటి పరిస్థితి. ఇక అదే సమయంలో చూస్తే గన్నవరంలో మట్టి అక్రమ త్రవ్వకాలు అనేటువంటి ఇంకో కేసు కూడా నమోదైంది. ఏదైతే తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బాధ్యత కలిగినటువంటి పదవిలో ఉంటూ ప్రభుత్వ ఖజానానికి ఎక్కడా కూడా నష్టం వాటిల్లకుండగా ఎంతో బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి ఒక ఎమ్మెల్యే Vallabhaneni Vamsi ఆనాడు తనకున్నటువంటి అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఏ రకంగా మట్టి అక్రమ త్రవ్వకాలు అంటే గ్రావెల్ త్రవ్వకాలతోటి వందల కోట్ల రూపాయలు గడించారు, తద్వారా ప్రభుత్వ ఖజానాకి నష్టం వాటిల్లే విధంగా వ్యవహరించారు అనేటువంటి అంశం పైన కూడా ఒక కేసు నమోదు కావటం, మరి దానిపైన కూడా అది ఏసీబీ కేసు, అందులోనూ విజిలెన్స్ దర్యాప్తులో ఎస్ వంశీ అక్రమ త్రవ్వకాలకు పాల్పడ్డారు, ఆయన దాని ద్వారా కోట్లు గడించారు, అక్రమ జరిగింది అనేటువంటిది నిర్ధారణ కావటం, దానిపైన ఒక నివేదిక కూడా విజిలెన్స్ ఏసీబీకి సమర్పించడంతో మరి ఆ కేసులో కూడా Vallabhaneni Vamsi పైన పీటీ వారెంట్ మూవ్ కావటం, ఆయన్నికి మళ్ళీ రిమాండ్ కూడా పొడిగింపు జరగటం, ఇలాగ అనేక కేసులు Vallabhaneni Vamsi పైన నమోదైనటువంటి పరిస్థితి. వాటన్నిటిలో కూడా న్యాయస్థానాలు రిమాండ్ విధించినటువంటి పరిస్థితి. దీని పర్యవసానమే మనం చూసుకుంటే దాదాపు 100 రోజులకి పైగా కూడా Vallabhaneni Vamsi కృష్ణా జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉంటూ వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఒక్కొక్క కేసులో Vallabhaneni Vamsi న్యాయస్థానాలను ఆశ్రయించడం, ప్రధానంగా చూస్తే అసలు Vallabhaneni Vamsi అరెస్ట్ అవ్వడానికి కారణమైనటువంటి ప్రధానమైనటువంటి కేసు ఏమిటి? అందరూ చెప్తా ఉన్నారు, వైసీపీ నాయకులంతా కూడా గగ్గోలు పెడతా ఉన్నారు. అదేదో గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేసినటువంటి కేసులో అసలు Vallabhaneni Vamsi అక్కడ లేడు, అలాంటిది వంశీ పైన ఎలా కేసు నమోదు చేస్తారు, ఎలా ఆయన్ని అరెస్ట్ చేస్తారు అని. కానీ Vallabhaneni Vamsi అరెస్ట్ అయింది ఆ కేసులో కాదు. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేసినటువంటి ఘటనలో ఆ కేసులో Vallabhaneni Vamsi A71గా ఉన్నారు. కానీ తన పైన ఉన్నటువంటి కేసుని పూర్తిగా రూపుమాపుకోవాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ఆ ఫిర్యాదుదారుడు ఎవరైతే ఉంటారో ఆ కేసుకు సంబంధించి Satyavardhan, అతను ఒక దళిత యువకుడు, ఆ కేసునే పూర్తిగా రూపుమాపుకోవాలని చెప్పి సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి హైదరాబాద్లో ఉన్నటువంటి My Home భుజ అపార్ట్మెంట్కి తీసుకురావటం, మరి అక్కడ కూడా సీసీ ఫుటేజీలు దొరకటం, అతన్ని పూర్తిగా భయభ్రాంతులకు గురి చేసి అతని పైన దాడి చేసి అతన్ని పూర్తిగా హతమారుస్తామని చెప్పి బెదిరింపులకి పాల్పడి అతని చేత న్యాయస్థానంలో ఒక తప్పుడు వాంగ్మూలాన్ని కూడా ఇప్పించారు. అయితే సత్యవర్ధన్ని కిడ్నాప్ చేశారు అని చెప్పి తన కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఆ కేసులో వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. అయితే Satyavardhan కిడ్నాప్ కేసులో మరి Vallabhaneni Vamsi కోర్టును ఆశ్రయించారు. తనకి బెయిల్ మంజూరు చేయాలి అని చెప్పేసి అని అక్కడ కూడా పిటిషన్ దాఖలు చేసినటువంటి పరిస్థితి. దానిపైన విచారణ జరిపినటువంటి న్యాయస్థానం మరి ఆయనకి ఆ కేసులో బెయిల్ మంజూరు చేసింది. అయితే మిగతా కేసుల్లో కూడా బెయిల్ రాలేదు కాబట్టి Vallabhaneni Vamsi బయటకి రానటువంటి పరిస్థితులు గతంలో మనం చూసాం. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన జరిగినటువంటి దాడి కేసులో కూడా తనకి బెయిల్ మంజూరు చేయాలి అని చెప్పి Vallabhaneni Vamsi మరొకసారి న్యాయస్థానాన్ని ఆశ్రయించడం, ఆ కేసులో కూడా ఆయనకి బెయిల్ మంజూరైంది. ఇక నకిలీ ఇళ్ల పట్టాలకు సంబంధించినటువంటి కేసు, ఆ కేసులో కూడా కోర్టు తలుపులు తట్టారు. అక్కడ కూడా ఏదో రకంగా రిలీఫ్ తెచ్చుకున్నారు. అయితే ఒక్కొక్క కేసులో కూడా వల్లభనేని వంశీకి రిలీఫ్ దొరుకుతున్నటువంటి సమయంలోనే మరి పోలీసులు మిగతా కేసులు కూడా ఉంటాయి కదా, వాటిలో కూడా ఈయన బయటకి వస్తే ఏ రకంగా వ్యవహరిస్తారో అందరికీ తెలిసిందే కదా. సాక్షులను ప్రభావితం చేస్తారు, సాక్ష్యాలను తారుమారు చేస్తారు. అది ఊహించే పోలీసులు మరి ఆయనకి మరొక పీటీ వారెంట్ దాఖలు చేయడం. ఎందుకంటే ఒక కేసు కాదు, రెండు కేసులు కాదు, అనేక కేసులు ఉన్నాయి. ఒక కేసులో ఆయన బయటకు వద్దాం అనుకున్నా కూడా ఇంకొక కేసు ఆయన మెడకు చుట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ రకంగానే గ్రావెల్ ఏదైతే అక్రమ త్రవ్వకాలు ఉందో, మట్టి అక్రమ త్రవ్వకాల కేసులో బెయిల్ లభించకపోవడంతో ఇంతకాలంగా కూడా Vallabhaneni Vamsi జైల్లో ఉంటూ వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ కేసులో మరి ఒకవైపున ఏసీబీ, విజిలెన్స్ వీరిద్దరి కూడా దీనిపైన దర్యాప్తు చేస్తూ ఒక నివేదిక కూడా వచ్చింది. ఆ నివేదికని న్యాయస్థానానికి కూడా సమర్పించినటువంటి క్రమంలోనే న్యాయస్థానం కూడా వల్లభనేని వంశీకి రిమాండ్ విధించినటువంటి పరిస్థితి. అయితే ఏసీబీ నమోదు చేసినటువంటి కేసులో తన పైన పీటీ వారెంట్ వేయటం అనేటువంటిది అక్రమం, ఇది తనని అక్రమ నిర్బంధానికి గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కేసులో ఏసీబీ నమోదు చేసినటువంటి కేసులో పీటీ వారెంట్ మూవ్ చేయడం ద్వారా తనను ఈ రకంగా అక్రమ నిర్బంధం చేయడం అనేటువంటిది అన్యాయం కాబట్టి తనకు బెయిల్ మంజూరు చేసి తనకి రిలీఫ్ని ఇవ్వాలి అంటూ కూడా నూజివీడు కోర్టులో ఒక పిటిషన్ అయితే గనక Vallabhaneni Vamsi దాఖలు చేశారు. అయితే Vallabhaneni Vamsi ఈ పిటిషన్ని దాఖలు చేస్తూనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. మరి ఆ పిటిషన్ పైనే Supreme Court కు కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. అయితే వల్లభనేని వంశీకి నిన్న జరిగినటువంటి విచారణలో నూజివీడు కోర్టులో మరి మట్టి అక్రమ త్రవ్వకాల కేసుకు సంబంధించినటువంటి కేసులో నిన్న ఆయన బెయిల్ పిటిషన్ పైన కూడా విచారణ జరిగింది. నూజివీడు కోర్టు కూడా ఆయనకి బెయిల్ మంజూరు చేసింది. దీంతో Vallabhaneni Vamsi సుదీర్ఘకాలం అంటే 100 రోజులు పైబడి ఇప్పటికే జైల్లో ఉంటున్నటువంటి ఆయనకి ఇది ఒక బిగ్ రిలీఫ్. ఆయన బయటికి రాబోతా ఉన్నాడు అని చెప్పి ఆయన అనుచరులు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి సొంత మీడియా సంస్థ అయినటువంటి సాక్షి ఛానల్, సాక్షి పత్రిక కూడా పెద్ద పెద్ద ఐటమ్లు, బ్యానర్ ఐటముల్లాగా వంశీకి బిగ్ రిలీఫ్ అంటూ వార్తలు కూడా వేసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు వల్లభనేని వంశీకి మాత్రం ఒక బిగ్ షాక్ తగలబోతా ఉంది అనేటువంటి వార్తలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఎప్పుడైతే ఏసీబీ కేసులో పీటీ వారెంట్ మూవ్ చేయడం అక్రమం, అన్యాయం, ఇది తన అక్రమ నిర్బంధం అవుతుంది అంటూ Vallabhaneni Vamsi నూజివీడు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారో అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా Supreme Court ని ఆశ్రయించినటువంటి పరిస్థితి. అడ్వకేట్ ఆన్ రికార్డ్స్కి ఇప్పటికే దానిపైన ఆదేశాలు కూడా జారీ చేశారు. ముఖ్యంగా వల్లభనేని వంశీకి బెయిల్ ఇచ్చి ఆయన్ని బయటకు విడిచిపెడితే సాక్షులను ప్రభావితం చేస్తారు, సాక్ష్యాలను పూర్తిగా తారుమారు చేస్తారు. దానికి సాక్ష్యం ఏదైతే గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన జరిగినటువంటి దాడి ఉందో ఆ కేసులో A71గా ఉన్నటువంటి Vallabhaneni Vamsi ఆ కేసునే లేకుండా చేసుకోవాలి అనేటువంటి ఆలోచనతోటి ఆ ఫిర్యాదుదారుణ్ణే ఏ రకంగా కిడ్నాప్ చేశారు, దానికి సంబంధించి సీసీటీవీ ఫుటేజులు, My Home భుజ అపార్ట్మెంట్లో ఆ లిఫ్ట్లో వెళ్తూ వస్తూ ఉన్నటువంటి ఫుటేజులు, మరి సత్యవర్ధన్ని తన ఇంటికే తీసుకెళ్లారు, మరి ఇంటికి తీసుకెళ్లి బెదిరింపులకు పాల్పడ్డారు, కిడ్నాప్ చేశారు, అతన్ని హత్య చేసేందుకు కుట్ర పన్నారు. అంటే సాక్షులను ప్రభావితం చేయడం అవుతుంది. ఇది సాక్షులను ప్రభావితం చేసేటువంటి అంశం. Vallabhaneni Vamsi అలాంటి నేర ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకి మరి ఈ కేసులో బెయిల్ అయితే గనక మంజూరు చేయొద్దు. ఆయన్ని గనక ఇప్పుడు బెయిల్ ఇచ్చి వదిలిపెడితే, విడిచిపెడితే మట్టి అక్రమ త్రవ్వకాల కేసు ఒకటే కాదు, నకిలీ ఇళ్ల పట్టాల కేసులు కావచ్చు, ఫోర్జరీ సంతకాలు చేసినటువంటి కేసు కావచ్చు, లేదా తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేసినటువంటి కేసు కావచ్చు, ఇతరత్ర కేసులు ఏవైతే ఉన్నాయో మరి ఇప్పుడు ఇంతకాలం జైల్లో ఉండొచ్చిన ఆయన ఇప్పుడు ఏదో రకంగా ఆ కేసులన్నింటినీ కూడా ఆ కేసుల నుంచి తప్పించుకునేటువంటి కుట్రలో భాగంగా ఖచ్చితంగా సాక్షులను ప్రభావితం చేస్తారు, సాక్ష్యాలను తారుమారు చేసేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఏదైతే నూజివీడు కోర్టు ఆయనకి బెయిల్ మంజూరు చేసిందో ఆ బెయిల్ని వెంటనే రద్దు చేయాలి, వల్లభనేని వంశీని విడిచిపెట్టడానికి వీలు లేదు అంటూ ప్రభుత్వం తరఫున న్యాయవాదులు కూడా Supreme Court లో మరి వాదనలు వినిపించేందుకు సిద్ధమయ్యారు. మరి వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చినటువంటి క్రమంలో ఈరోజు సాయంత్రమో మరుసటి రోజు ఆయన విడుదలవుతారు. ఏదైతే గనక కోర్టు నుంచి ఆ ఆర్డర్స్ అనేటువంటిది మరి జైలు అధికారులకు అందాలి. జైలు అధికారులకు అందిన వెంటనే ఫార్మాలిటీస్ ఫిల్ చేసి ఆయన ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు. ఈలోపే దీనిపైన వాదనలు జరిగి Supreme Court నుంచి ఎలాగైనా కూడా మళ్ళీ ఆర్డర్స్ తెప్పించుకోవాలి అని చెప్పి ప్రభుత్వం కూడా చూస్తూ ఉన్నటువంటి క్రమంలో Supreme Court లో ఈ రోజున ఆ కేసు కూడా విచారణకి రాబోతున్నట్లుగా తెలుస్తూ ఉంది. మరి విచారణకు వచ్చినటువంటి క్రమంలో ఖచ్చితంగా సాక్షులను ప్రభావితం చేయడంతో పాటు సాక్ష్యాలను తారుమారు చేయడం అనేటువంటిది నేరమైనటువంటి చర్యగా న్యాయస్థానాలు కూడా పరిగణిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా వల్లభనేని వంశీకి నూజివీడు కోర్టు ఇచ్చినటువంటి బెయిల్ ఏదైతే ఉందో ఆ బెయిల్ రద్దయ్యేటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అంటే ఇప్పటి వరకు మిగతా కేసులన్నింటిలో ఆయనకి బెయిల్ మంజూరయ్యి ఆయన బయటకు వచ్చినప్పటికీ కూడా ఏదైతే మట్టి అక్రమ త్రవ్వకాలు అనేటువంటి కేసు ఏసీబీ దర్యాప్తు చేస్తూ ఉంది. ఇందులో విజిలెన్స్ నివేదిక కూడా ఉంది. మరి ఈ విజిలెన్స్ నివేదికను కూడా Supreme Court ముందు ఏపీ ప్రభుత్వం ఉంచబోతా ఉంది. మరి ఆ నివేదికని పూర్తిగా ఉన్నటువంటి ప్రాథమికమైనటువంటి సాక్ష్యాలన్నీ పరిశీలించినటువంటి Supreme Court మరి ఎలాంటి తీర్పు ఇస్తుంది? ముఖ్యంగా అయితే కనుక న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయాలు చూస్తే మాత్రం ఖచ్చితంగా కింది స్థాయి కోర్టులో అయితే కనుక వల్లభనేని వంశీకి నూజివీడు కోర్టులో బెయిల్ లభించినప్పటికీ కూడా ఆయన పైన ఉన్నటువంటి ఆ కేసులు, ఆ కేసు తీవ్రత, అందులో ఉన్నటువంటి ఆధారాల దృష్ట్యా Supreme Court లో కూడా వల్లభనేని వంశీకి ఖచ్చితంగా చుక్కెదురవ్వడం ఖాయం. మరి ఈ క్రమంలో ఈ రోజున బయటకి వచ్చేస్తాడు అనుకున్నటువంటి Vallabhaneni Vamsi మళ్ళీ జైలుకి వెళ్ళక తప్పదు. ఆయనకి Supreme Court లో ఖచ్చితంగా ఒక షాక్ తగలవడం అయితే ఖాయం అన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.